రాష్ట్రంలో గత 3 సంవత్సరాలుగా నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ విడుదల అవుతుంది అని చాలా ఆశగా ఎదురుచూస్తున్నారు. అలాంటి తరుణంలో నోటిఫికేషన్లు కూడా విడుదల కావడం లేదు. ఒక జాబ్ క్యాలెండర్ విడుదలైనట్లయితే విద్యార్థులు ఎలా చదువుకోవాలి, ఎలా డబ్బులు సమకూర్చుకోవాలి అని షెడ్యూల్ను ప్రిపేర్ చేసుకుంటారని సోషల్ యాక్టివిస్ట్ డాక్టర్ అన్వర్ అన్నారు. అలాంటి నిరుద్యోగుల కొరకు డాక్టర్ అన్వర్ ఆధ్వర్యంలో ఒక పాటను రూపొందించి దాన్ని పాడి ఆ పాటను సీడీని ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నిరుద్యోగుల సమక్షంలో సీడీ విడుదల చేశారు. ఈ సందర్భంగా అన్వర్ మాట్లాడుతూ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల విద్యార్థులు జాబ్ కొరకు హైదరాబాద్లో కోచింగ్ సెంటర్లలో కోచింగ్ తీసుకుని జాబ్ క్యాలెండర్ విడుదల కల ఆర్థికంగా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇలాంటి నిరుద్యోగుల బాధలను చెప్పుకుంటూ పోతే గంటల సమయం పడుతుంది. కాబట్టి నిరుద్యోగుల బాధలను తెలిపే విధంగా ఈ పాటను రూపొందించామని, దీన్ని నిరుద్యోగులు, మేధావులు అందరూ ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నిరుద్యోగ విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. So myself doctor Mohammed Anwar, నేను ఒక సోషల్ యాక్టివిస్ట్ని. ముఖ్యంగా మనం చూస్తున్న రాష్ట్రంలో గత 3 సంవత్సరాలుగా నోటిఫికేషన్కి సంబంధించి నిరుద్యోగుల కోసం ముఖ్యంగా నోటిఫికేషన్లు, జాబ్ క్యాలెండర్ వస్తాయని చాలా ఆశగా పిల్లలు ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి తరుణంలో నోటిఫికేషన్స్ రావట్లే. సో ఇంతకుముందు కూడా మనం చాలామంది నాయకులు కూడా మాట్లాడారు దీని గురించి. సో జాబ్ క్యాలెండర్ అనేది వస్తే పిల్లలకు ఎన్ని రోజులు చదువుకోవాలి, ఎంత ప్రిపరేషన్ కావాలి, ఎంత డబ్బు దాని మీద వెచ్చించాలి. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ కోసం వచ్చేవాళ్ళు ఈ చిన్న చిన్న ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో ఈ ఉద్యోగాల కోసం అందరూ కూడా వచ్చేవాళ్ళందరూ కూడా ముఖ్యంగా lower middle class, middle class families నుంచి ఉంటారు. సో వాళ్ళు ఎక్కువ రోజులు ఈ ప్రిపరేషన్ మీద కావచ్చు, దాని మీద వాళ్ళు వెచ్చించలేరు. సో కమిట్మెంట్స్ చాలా ఉంటాయి. కొన్ని రోజులు వాళ్ళు వచ్చి చేసుకున్న తర్వాత నోటిఫికేషన్ రాకపోతే వాళ్ళు డిసప్పాయింట్ అయిపోయి ప్రభుత్వాల పట్ల, చట్టాల పట్ల వాళ్ళకు ఒక వ్యతిరేకత వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి వీటన్నిటికి సంబంధించి మనం 3 గంటలు స్పీచ్ ఇచ్చినా కూడా దాని ఇంపాక్ట్ ఎంత ఉంటుందో మనకు తెలియదు. కానీ ఒక 3 నిమిషాల పాటలో నేను నిరుద్యోగులకు సంబంధించినటువంటి వాళ్ళ బాధ, వాళ్ళ నొప్పి, వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలు నా కలం ద్వారా, నా గలం ద్వారా నేను ఈ నాయకులకు కావచ్చు, సమాజానికి కావచ్చు వినిపించాలని అనుకున్నా. సో సమాజంలో జరిగేటువంటి ఏదైనా ఒక అంశంకి సంబంధించి మనము పాట ద్వారా కనుక వినిపిస్తే దాని యొక్క ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుందనే ఒక ఆలోచనతోని నేను ఈ పాట రాయడం జరిగింది. అన్ఎంప్లాయీస్ యాంథమ్ అని చెప్పి ఈరోజు ఇప్పుడు అందరూ కూడా నిరుద్యోగుల తరపున పోరాడేటువంటి నాయకులు అందరూ కూడా వస్తున్నారు. ఆర్ కృష్ణన్న గారు కూడా వస్తున్నారు. మిగతా అందరు నాయకులు కూడా నిరుద్యోగ నాయకులు ప్లస్ విద్యార్థులు నిరుద్యోగుల సమక్షంలో ఇప్పుడు ఆ పాట యొక్క రిలీజ్ ఉంది. ఓకే.